ఈరోజు ఈ వీడియోలో మనకు తెలియకుండా మనల్ని నియంత్రిస్తున్న ఏడు శక్తుల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరు ఈ వీడియోని చూడాలనుకున్నారా, లేదా ఈ వీడియో మీ దగ్గరకు రావాలని డిసైడ్ అయ్యిందా? మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీదేనా, లేక దాని వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? ఈ వీడియో పూర్తిగా చూసాక మీ గత జీవితాన్ని వేరే కళ్ళతో చూస్తారు. మీలో చాలా మంది అనుకుంటారు, నేను డిసైడ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను, నా లైఫ్ అనేది నా కంట్రోల్లోనే ఉంది అని. కానీ అది నిజం కాదు. ఎందుకు మనం ఎప్పుడు ఒకే రకంగా తప్పులు చేస్తుంటాం? అసలు ఎందుకు మనం కావాలనుకున్న లైఫ్ కాకుండా అది ఇచ్చిన లైఫ్ను మాత్రమే జీవిస్తున్నాం? దీనికి కారణమే ఆ నడిపిస్తున్న ఏడు శక్తులు. మొదటి శక్తి చిన్నప్పటి జ్ఞాపకాలు. ఇది నీ వల్ల కాదు, నీకు సూట్ కాదు, మన ఫ్యామిలీలో ఇలాంటివి ఎవరు చేయలేదు అని చాలామంది చెప్తుంటారు. కానీ అవన్నీ నిజమా? ఇలాంటి మాటలే మీ మెదడులో ఇప్పటికీ ప్రోగ్రాంలో రన్ అవుతూనే ఉన్నాయి. రెండవది భయం. భయం అనేది మన శత్రువు కాదు, గాడ్లా నటించే ఒక జైలు మాత్రమే. ఫెయిల్ అయిపోతానేమో, జనం ఏమనుకుంటారో ఏమో, ఇలాంటి భయాలే మీ జీవితాన్ని సేఫ్గా ఉంచి మీ సక్సెస్ నుంచి చాలా దూరం చేస్తున్నాయి. మనం ఏం చేస్తున్నామో కాదు, ఇతరులు ఏమనుకుంటారో అనేది ఇంపార్టెంట్ అయిపోయింది. ఇది సక్సెస్ కాదు, ఇది జాబ్ కాదు, ఇది పరువు అసలే కాదు. సమాజం అనేది మీ జీవితాన్ని బ్రతికేది, మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. నాలుగు, సోషల్ మీడియా. ఇతరుల యొక్క హైలైట్స్ని చూసి మన జీవితాన్ని జడ్జ్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తున్నారు, మనమైతే ఇంకా వెనకే ఉన్నాం. ఇది అసలు నిజం కాదు, ఇది ఒక ఎడిటింగ్ చేసిన పచ్చి అబద్ధం. నెంబర్ ఫైవ్, అలవాట్లు. మీరు ఆ అలవాట్లను కంట్రోల్ చేయకపోతే ఆ అలవాట్లు మిమ్మల్ని కంట్రోల్ చేస్తాయి. రోజు చేసే చిన్న చిన్న అలవాట్లు మీ జీవితాన్ని రాస్తున్నాయి. ఆరు, గతం. గతంలో జరిగిన ఫెయిల్యూర్ అనేది మీ జీవితాన్ని శిక్షించకూడదు. గతం అనేది ఒక లెసన్, జీవితమే కాదు. నెంబర్ సెవెన్, మీ గురించి మీరే నమ్మే ఒక కథ. నేను ఇలానే ఉంటాను, నాకు ఇది సెట్ కాదు అని మీరు మీరే చెప్పుకునే కథ. ఇప్పుడు ఒక ప్రశ్న, మీ జీవితాన్ని ఇప్పటి వరకు ఎవరు నడిపారు? ఇప్పటి నుంచి ఎవరు నడపాలి? మీరు కాదు అంటే ఎవరు? ఈ వీడియో మీలో ఏదైనా కదిలించి ఉంటే వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్ స్టోరీ అనేది ఇక్కడితో ఆగిపోవద్దు. సో ఇది గైస్ ఈరోజు వీడియో. ఇంకో కొత్త వీడియోతో రేపైతే మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.